శ్రీరామనవమి రోజున వల్మిడిలో జరిగిన కళ్యాణ మహోత్సవానికి కొంతమంది వ్యక్తులు కళ్యాణం టికెట్లు బుకింగ్లు ముద్రించి డబ్బులు వసూలు చేశారని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారని, ఆ బుక్లకు మాకు ఎలాంటి సంబంధం లేదని విచారణ అధికారి సమక్షంలో విలేకరులకు చెప్పిన దేవస్థానం ఇన్ఛార్జి ఈవో రాములోరి కళ్యాణానికి అదే బుక్లోని రసీదుల జంటలను అనుమతించారని, అక్రమాన్ని చెప్పిన బుక్లు సక్రమం ఎలా అయ్యాయని అక్రమం అని చెప్పిన బుక్లు సక్రమం ఎలా అయ్యాయని వాల్మిడికి గ్రామం మాజీ సర్పంచ్ కత్తి సైదులు, మాజీ దేవస్థానం చైర్మన్ చెరుకు రాములు ప్రశ్నించారు. ఈవో పోలీస్ స్టేషన్లో చేసిన ఫిర్యాదుకు అతిగతి లేదని, గ్రామ ప్రజలను ఎందుకు మోసం చేస్తున్నారని అన్నారు. నకిలీవిగా వారు చెప్పిన రసీదులను కళ్యాణానికి అనుమతించడం పోవడంతో ఈవో ప్రమేయం కూడా ఉందని మేము భావిస్తున్నట్లు చెప్పారు. ఈవో మాటలు నమ్మశక్యంగా లేవని దేవాదాయ ధర్మాదాయ కమిషనర్ జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు. ఇప్పటికైనా ఉన్నత అధికారులు సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
వాళ్ళందరినీ కూడా మీరు కళ్యాణానికి ఆహ్వానించి మరి ముందు కూర్చున్న పెట్టారు. అంటే మీరు చెప్పిన దానికి అక్కడ జరిగేదానికి పొందడం లేదు. అంటే మీకు కూడా దీంట్లో ప్రమేయం ఉన్నది. ఇది తప్పకుండా జిల్లా కలెక్టర్ గారికి, మరి జిల్లా సిపి గారికి, మరి ఎండోమెంట్ కమిషన్, దేవాదాయ ధర్మాదాయ కమిషన్ గారికి మీ మీద కూడా మరి మేము నమ్మశక్యంగా లేదు. తప్పకుండా మీ పాత్ర కూడా ఉన్నది. ఇది మీరు చెప్పింది ఏదో మీరు మీ అధికారం అంటే మీకు ఎండోమెంట్లో బలిగా వద్దని మీరు ఆఫీసర్గా మీరు వాళ్ళ మీద నెట్టేయడం, ఇది మీది కాదు, మీ ప్రధాన పాత్ర మీకు ప్లస్ వాళ్ళు వసూలు చేసిన మరి వాళ్ళ భాగస్వామ్యం కూడా ఉంది. ఇది వెంటనే మేము కలెక్టర్ గారికి మరి మరొకసారి మేము వీళ్ళ మీద చర్య తీసుకోవాల్సిందిగా ఎండోమెంట్ ఈవో గారు కానీ, లేకపోతే అక్కడ వసూలు చేసిన మరి ఆ భక్తులు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ నాయకులు వాళ్ళ మీద కానీ మేము తక్షణమే మరి ఎమ్మెల్యే గారు కూడా, మరి ఎమ్మెల్యే కూడా మేము ఏమంటున్నాం అంటే వీళ్ళ మీద ఏ మాత్రం ఈవో గారు చర్య తీసుకోలేదు, మరి అక్కడ నకిలీ బుక్కులు వసూలు చేసి మరి కార్యకర్తల మీద కూడా చర్య తీసుకోలేదు. అంటే మీకు కూడా భాగస్వామ్యం ఉందని మేము భావించవలసి వస్తుందని తెలియజేస్తున్నాం.